వాహ్, జై శ్రీరామ్. అమేజింగ్ ఉంది, వర్త్ ప్లేస్ ఇది.
నమస్తే అందరికీ, welcome to my solo travelling series day 5. ఈరోజు మనం తిరుమల కొండపై ఉన్న జాపాలి హనుమాన్ చక్రతీర్థం దగ్గర ఉన్నాం. ఇది తిరుమల నుంచి 5 కిలోమీటర్లు ఉంటుంది. రావడానికి 15 నిమిషాలు టైం పడుతుంది.
Please like, share, subscribe. Channel పేరు ఏమన్నా?
Mister Koosa.
Mister Koosa channel. So Mister Koosa.
Koosa channel.
Koosa.
KOOSA.
Koosa. Koosa. First నుండి అయితే మంచిగా చెప్తాను. డైలాగ్ నాకు బాగా ఏం చెప్పాలి చెప్పు.
చెప్తావా? చెప్పు.
Please follow, like, share, subscribe mister Koosa channel.
Subscribe. Thank you. అయిపోయిందా మీ దర్శనం?
అయిపోయింది.
మీది ఎక్కడ?
కర్నూలు.
కర్నూలు. అలిపిరి నుంచి వచ్చారా డైరెక్ట్?
అదే టోకెన్, SSD token.
Japali Hanuman టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు లోపలికి. ప్లేస్ అయితే మస్తు బ్యూటిఫుల్ ఉంది, మొత్తం గ్రీనరీ, వెదురు బొంగు చెట్లు ఉన్నాయి. దర్శనం అయిపోయినాక మీరు కూడా టైం ఉంటే ఇక్కడికి రండి, చాలా చాలా బాగుంది ప్లేస్.
ఫొటోస్ కారు ఉంది మామ.
మీకు ఓన్ వెహికల్ ఉంటే ఇక్కడ దాకా రావచ్చు. ఈ రూట్ గుర్తుపెట్టుకోండి, ఇది బెస్ట్ రూట్. నేను తర్వాత చెప్తాను దీని గురించి. తిరుమల కొండ పైన శ్రీవారి దర్శనం అయిపోయినాక చూడవలసిన ప్లేస్లలో 6 ఉంటాయి. ఈ 6 ప్లేసెస్కి టీటీడీ వారే బస్ ప్రొవైడ్ చేస్తారు. 120 రూపీస్ టికెట్ ప్రైస్ ఉంటుంది. ఆ 120 రూపీస్ టికెట్ ప్రైస్లో 6 ప్లేసెస్ కవర్ చేస్తారు బస్ తోటి. ఒక్కసారి టికెట్ తీసుకుంటే సరిపోతుంది. మనకు వచ్చిన బస్సులు ఏవైనా సరే మనం వెళ్ళవలసిన ప్లేస్లో వెళ్ళి చూసి మళ్ళీ ఎక్కొచ్చు. మళ్ళీ మళ్ళీ టికెట్ తీసుకునే అవసరం లేదు. ప్రతి 10 నిమిషాలకు ఒక బస్సు తిరుగుతూనే ఉంటుంది ఆ రూట్లో. ఇది ఎక్కడ అంటే తిరుమల కొండపైన బాలాజీ బస్ స్టాండ్ దగ్గర ఒక చెట్టు ఉంటుంది. అక్కడ ఇలాంటి బస్సెస్ వచ్చి ఆగుతాయి. అందులోకి ఎక్కినాక డైరెక్ట్ టికెట్ తీసుకోవచ్చు. అందులో ఈ జపాలి హనుమాన్ టెంపుల్ అనేది ఇది మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్. వర్షాకాలంలో అసలు ఇక్కడికి వస్తే మాత్రం నేచర్ లవర్స్కి పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది, అంత బాగుంటుంది ఇక్కడ. నేను వచ్చేటప్పుడు అప్పుడే వర్షం పడే మూమెంట్ అది.
నాకు ఇది చూస్తుంటే అరుణాచలంలో అరుణగిరి ఎక్కిన ఫీలింగ్. ఆల్మోస్ట్ నియర్ రీచ్ అయినట్టున్నాం. Best place. ఎన్ని తిరిగినా కదా నాకు ఇదే JapaliHanuman Temple experience బాగా అనిపిస్తుంది. అవి కూడా ఓకే, బట్ ఇది కొంచెం వేరే ఎక్స్పీరియన్స్ ఉంది.
మస్తు పెద్ద పెద్ద చెట్లు కనబడతాయి మనకు. ఆ సీనరీ బ్యూటిఫుల్గా ఉంటుంది అక్కడ.
ఇక్కడ ఈ ప్లేస్కి జపాలి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, జపాలి అనే మహర్షి ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేస్తాడు అక్కడ. అప్పుడు ఆంజనేయ స్వామి అక్కడ అతనికి, ఆ మహర్షికి ప్రత్యక్షం అవుతాడు. ఈ గుడి ముంగట ఉన్నదాన్ని రామగుండం అంటారు. గుడి వెనకాల సీతమ్మ గుండం ఉంటుంది.
సూపర్ ఉంది.
నేను అక్కడికి వెళ్ళేసరికి చాలామంది పబ్లిక్ వచ్చారు. ఇదే JapaliHanumanTemple. అక్కడికి వెళ్ళాక ఈ గుడి బంగారంలాగా మెరుస్తుంది. చుట్టూ కొండలు, చెట్లు, ఎటు చూసినా పచ్చగా ఉంటుంది. మధ్యలో ఇది మెరుస్తుంది గుడి అయితే. నాకు ఈ గుడిని చూసుకుంటే మంచి ప్రదక్షిణ చేసిన. ఇక్కడికి కేవలం మన తెలుగు రాష్ట్రాల జనాలు కాకుండా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర చాలా స్టేట్స్ నుంచి వస్తారు ఇది చూడడానికి. JapaliHanumanTemple ముందట ఈ చెట్టు ఉంటుంది. ఇక్కడ స్వయంభూ విఘ్నేశ్వరుడు వెలిసిందని అంటారు. ఈ వినాయకునికి మనం మనసులో అనుకున్నది ఇక్కడ చూసిరా, కాయిన్స్ పెడితే మనం అనుకున్నది నెరవేరుతుంది అని అంటారు. గుడి అయితే చాలా బాగుంది. ఇక్కడ ప్లేసే అసలు అట్మాస్ఫియర్ అసలు ప్లెజెంట్గా ఉంటుంది, పీస్ఫుల్గా. శ్రీవారి దర్శనం అయిపోయినాక మీరు కూడా ఎప్పుడన్నా అవకాశం వచ్చినప్పుడు తిరుమలలో JapaliHanumanTemple దగ్గరికి రండి. మీకు ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, అడవి జంతువులు ఉంటాయి. ఒక నిమిషం, అక్కడ ఏదో
చూపిస్తా.
వీటిని మలబార్ జెయింట్ స్క్విరిల్స్ అంటారు. ఇవి చాలా ఫ్రెండ్లీ నేచర్ తోటి ఉంటాయి. మనం పెడితే తినేటివి ఇస్తే తీసుకుంటాయి. కిందనే ఉంటాయి. కొన్నిసార్లు మన పక్కకు వచ్చి కూర్చుంటాయి. ఇట్లా మంచి ఫ్రెండ్లీగా ఉండే యానిమల్స్ అవి. మధ్యలో వచ్చేటప్పుడు చాలా కోతులు ఉంటాయి. కాకపోతే ఒక్కడు కూడా మనల్ని ఏమని, మనం వాటిని ఏమనపోతే చాలు.
టెంపుల్ అయితే పచ్చని తోటలో బంగారు బంగారు గుడిలాగా మెరిసిపోతుంది ఇక్కడ. నాకు తెలిసి ఇంకా ఎర్లీ మార్నింగ్ 8-10 మధ్యలో వస్తే సన్ రైజ్ టైంలో ఇంకా గుడి మెరుస్తుంది. బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ. చాలామంది పబ్లిక్ వస్తున్నారు. ఈ గుడి అట్మాస్ఫియర్ నాకు చాలా నచ్చింది.
ఇప్పుడు జపాలి నుంచి మళ్ళీ మన బస్సు వచ్చే ప్లేస్కి వెళ్ళి వెయిట్ చేస్తే ఎక్కి నెక్స్ట్ ప్లేస్కి వెళ్దాం. టెంపుల్ చూసారా? మీకు ఎట్లా అనిపించింది కమెంట్ చేయండి. నాకైతే ఇంకొంచెం సేపు ఇక్కడ ఉండాలనిపించింది, కాకపోతే టైం తక్కువ ఉంది. ఇంకో నెక్స్ట్ ప్లేసెస్ వెళ్ళాలి, ఇంకొక 5 ఉన్నాయి ప్లేసెస్, అవి కూడా కవర్ చేయాలి. నెక్స్ట్ దానికి వెళ్దాం. మీకు అప్పుడు ఈ రూట్ గురించి చెప్తాను కదా, అది ఇదే. ఇదైతే అస్సలు మిస్ చేయొద్దు. ఈ వీడియోలో టెంపుల్ తర్వాత ఇది హైలైట్ పాయింట్. ఇక్కడ మంచి వ్యూ పాయింట్ ఉంటుంది. అసలు ఈ చెట్లు చూడుర్రి, ఇంత పెద్ద పెద్ద చెట్లు. ఇక్కడ మస్తు కోతులు ఉన్నాయి. పైనుంచి రెగ్యులర్గా రూట్ ఉంటుంది, కాకపోతే ఈ రూట్ నుంచి నేను ఒక్కనే వెళ్తున్నా, ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. మీరు వెయిట్ చేయండి, మీరే చూస్తారు.
కోతులు ఏమన్నది, కాకపోతే అక్కడ బెస్ట్ గ్యాంగ్ వచ్చినట్టుంది, కావాలని కోతులను రెచ్చగొడుతున్నారు. అక్కడ బెస్ట్ వ్యూ ఉన్నట్టుంది, వెళ్దాం అటు. డ్యామ్ పైనుంచి వస్తే ఓకే బాగానే ఉంది గిరి చెట్లతో మొత్తం, కానీ కింద నుంచి వస్తే the best view point ఇది. ఒకసారి అటు చూడండి, పైన కనిపిస్తుందా? అది తెలిసి కొంచెం లైట్ కనిపించకపోవచ్చు కెమెరాలో, మన జస్ట్ మొబైలే, ఆండ్రాయిడ్ ఫోన్. క్లారిటీగా ఉందని అనుకుంటున్నా వీడియో, చూడాలి. మన వెనకాల ఫ్యామిలీ కూడా వస్తుంది ఒకటి, కన్నడ, కర్ణాటక. వా,
ఈ ప్లేస్ అయితే నాకు చాలా పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఎందుకంటే అది అంతే, అసలు అది చూడండి, ఆ మేఘాలు, ఆ మబ్బులు. అప్పుడే వర్షం ఇంకా ఒక 15 నిమిషాలలో పడుతుంది. నేను అక్కడి నుంచి వెళ్ళే మూమెంట్లో వర్షం పడ్డది కూడా, లైట్గా నేను తడిసిన. కానీ ఈ ప్లేస్ నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇది
ఎట్లుంది ప్లేస్, నచ్చిందా? ఈ జాపాలి హనుమాన్ దగ్గర అట్లీ కింద వెహికల్ ఉంటుంది, బైక్ పార్కింగ్ ప్లేస్ అని. మట్టితోవ నుంచి వస్తే you can get it. This super ఉంది ఇక్కడ వ్యూ. రీసౌండ్ వస్తుంది. జై బజరంగబలి.
జై శ్రీరామ్. అమేజింగ్ ఉంది, వర్త్ ప్లేస్ ఇది. నన్ను అడిగితే ఖచ్చితంగా రావాలి, సపరేట్ ఈ ప్లేస్ కన్నా రావాలి. ఆ మేఘాలే ప్లేస్ మస్తు చాలా బాగుంది. చుట్టూ కొండలు, పచ్చని వాతావరణం, మధ్యలో నేను. సోలో ట్రిప్ చాలా వర్త్. అసలు ప్లానింగ్ ఓకే, ప్లానింగ్ చేస్తే ఓకే బెటర్ బాగుంటాయి. బట్ ప్లానింగ్ ఏం లేకుండా వెళ్ళినప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఎందుకంటే ప్లానింగ్ చేస్తే ప్లానింగ్ చేసిన దగ్గరికి వెళ్తాం, ఇట్లాంటివి దొరకవు. అసలు ఇది నాది ప్లానింగే లేదు.
బుద్ధార చూసి మంచిగా దమ్మచ్చేంతసేపు ఒర్రిన, చాలాసేపు మంచిగా కూర్చున్నా ఒక్కడిని, అసలు ఎవ్వరు డిస్టర్బ్ చేయలే. అట్లా కాసేపు అట్లా గడిపిన టైం ఇది మీకోసం. నెక్స్ట్ అక్కడి నుంచి నేను వెళ్ళిన, నా బస్ కోసం వెయిట్ చేస్తున్నా. ఇక్కడ వీళ్ళందరూ చూసారా, వీళ్ళు కూడా అందరు బస్ కోసమే వెయిట్ చేస్తారు. నెక్స్ట్ వీడియోలో పాప వినాశిని, శ్రీవారి పాదాలు, గంగా తీర్థం ఉంటుంది. మీరు మిస్ అవ్వకూడదంటే ఈ వీడియో లైక్ చేసి మీకు నచ్చింది కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.